నమస్కారం, welcome to SR Telugu educational channel. Telangana gurukula ఫలితాల వెంట ఫలితాలు విడుదల చేస్తూ ఉంది. ఇంతకుముందు పీజీటీ 1:2 అనేది ఇచ్చింది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయిపోయింది. ఇప్పుడు 1:1 కూడా ఇవ్వడం జరిగింది. అవి కేవలము అపాయింట్మెంట్ ఆర్డర్స్ కాకుండా సెలక్షన్ లిస్ట్ అంటే ఒక సెలెక్ట్ అయినట్టుగా ఒక పత్రాన్ని మాత్రం వారు ఇవ్వడం జరిగింది. జాయినింగ్ ఆర్డర్స్ అయితే ఇంకా ఇవ్వలేదు. ఈ క్రమంలో మనకు JL DL కూడా రావడం జరిగింది 1:2. వీటికి డాక్యుమెంట్స్ ఏమేమి తీసుకెళ్ళాలి, అటెస్టేషన్ ఫామ్ ఎలా ఫిల్ చేయాలి, చెక్ లిస్ట్ అంటే ఏంటి, ఈ వివరాలన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మీరు ఇక్కడ లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ అనేది ఒక ఫైల్ కనిపిస్తూ ఉంది, దీన్ని ఒకటి డౌన్లోడ్ చేసుకోవాలి. అలాగే click here for attestation form ఇది డౌన్లోడ్ చేసుకోవాలి. Click here for check list ఇది కూడా డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ మూడింటిని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత వీటిని మీరు ప్రింట్అవుట్స్ తీయించాల్సి ఉంటుంది. తప్పనిసరిగా ఈ మొదటిది సర్టిఫికేట్ వెరిఫికేషన్కి కావాల్సిన డాక్యుమెంట్స్ని మీరు ఒక ప్రింట్ అయితే పెట్టుకోవాలి. ముందు ప్రింట్ పెట్టుకుంటే ఏమవుతుంది అంటే ఏమేం కావాలో ఒక వరుస క్రమం చాలా సులభంగా తెలుస్తుంది. ఇది ఒక ప్రింట్ తీసుకోవాలి. తర్వాత అటెస్టేషన్ ఫామ్స్ అక్కడ 2 సబ్మిట్ చేయాల్సి ఉంటుంది కాబట్టి ఒక 3 తీసుకుంటే ఉత్తమం. మనం ఏదైనా పొరపాట్లు చేసినా మరొకటి స్పేర్గా ఉంటుంది, అది వెంటనే తీసుకొని మనము రాసి మళ్ళీ దానికి తగిలించవచ్చు. ఇక చెక్ లిస్ట్ అనేది అక్కడ ఒకటి సబ్మిట్ చేయాలి కాబట్టి ఒక 2 తీసి పెట్టుకుంటే తప్పేదైనా చేసినా మళ్ళీ ఇంకొక దాన్ని మనం ఉపయోగించుకోవచ్చు. కాబట్టి ఇది ఒకటి ప్రింట్అవుట్ తీసుకోవాలి. అలాగే అటెస్టేషన్ ఫామ్స్ 2 సబ్మిట్ చేయాలి కాబట్టి ఒక 3 తీసుకుంటే మంచిది. చెక్ లిస్టులు 2 ఒకటే సబ్మిట్ చేయాలి కాబట్టి 2 ప్రింట్ తీసుకుంటే మంచిది. ఇక లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ మనకి ఒక చెక్ లిస్ట్ కావాలి. హాల్ టికెట్ లేకపోతే ట్రైబ్ వెబ్సైట్లోకి వెళ్తే మీకు మళ్ళీ హాల్ టికెట్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా మీరు మెయిల్లో పెట్టుకొని ఉంటే దాన్ని తీసుకోండి. పాతది ఉన్నా కూడా దాన్ని జిరాక్స్ తీసుకొని వెళ్ళొచ్చు. దానిపైన స్టాంప్స్ అవన్నీ ఉన్నాయి, అయినా పర్వాలేదు, దానినే మీరు జిరాక్స్ చేయించి మళ్ళీ తీసుకొని వెళ్ళొచ్చు. ఎందుకంటే తప్పకుండా 2 హాల్ టికెట్స్ ఉండాల్సి ఉంటుంది కాబట్టి ఒక 2-3 ఎక్స్ట్రా తీసుకొని వెళ్తే మంచిది. ఇక SSC marks memo, intermediate marks memo, degree convocation certificate and marks memo. ఇక్కడ కాన్వకేషన్ అంటున్నాడు అంటే కాన్వకేషన్ కనుక లేనట్లయితే మీరు తీసుకోలేదు ఇక కాన్వకేషన్. అప్పుడు మీ దగ్గర ప్రొవిజనల్ సర్టిఫికేట్ ఉంటుంది. ఒక సగం మనకు ఒకటి ప్రొవిజనల్ సర్టిఫికేట్ ఇస్తారు మెమోతో పాటుగా. ఆ ప్రొవిజనల్ సర్టిఫికేట్ ఉన్నా సరిపోతుంది. కాన్వకేషన్ లేకపోయినా ప్రొవిజనల్ కూడా మనం సబ్మిట్ చేయొచ్చు, మార్క్స్ మెమోతో పాటు ప్రొవిజనల్ సర్టిఫికేట్. ఇక్కడ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా కాన్వకేషన్ అంటున్నాడు కాబట్టి కాన్వకేషన్ లేకపోయినా ప్రొవిజనల్ సర్టిఫికేట్ మరియు మార్క్స్ మెమో రెండు తీసుకెళ్ళాలి. ఇక బిఎడ్ ఇది కూడా కాన్వకేషన్ కంపల్సరీ, అలాగే మార్క్స్ మెమో కూడా కాన్వకేషన్ లేకపోతే ప్రొవిజనల్ తీసుకొని వెళ్ళొచ్చు. బోనోఫైడ్స్ 1 to 7 Or certificate of residency. 1 నుంచి 7 తరగతులు మీరు ఎక్కడ చదివారో తప్పకుండా ఆ బోనోఫైడ్స్ అయితే తీసుకెళ్ళాలి. 1 నుండి మొత్తం ఇంటర్మీడియట్ వరకు మీరు స్టడీ సర్టిఫికేట్స్ తీసుకువెళ్ళడం అంటే బోనోఫైడ్స్ తీసుకువెళ్ళడం ఉత్తమం. అక్కడ వెరిఫై చేస్తున్నప్పుడు ఇంటర్మీడియట్ బోనోఫైడ్ కూడా అడుగుతున్నారు. ఒకవేళ ఇవ్వకపోతే అక్కడ రిమార్కులో not submitted అని కూడా రాసుకుంటారు. కాబట్టి ఎందుకైనా మంచిది 1 నుంచి ఇంటర్మీడియట్ వరకు బోనోఫైడ్ సర్టిఫికేట్స్ తీసుకువెళ్ళడం మంచిది. కానీ 1 to 7 అయితే తప్పకుండా ఉండాల్సిందే, 1 to 7 ఉండాల్సిందే, లేకపోతే స్థానికుడుగా పరిగణించరు. ఒకవేళ ప్రైవేట్ స్టడీ ఉంటే కూడా ఇక్కడ చెప్పారు నేటివిటీ సర్టిఫికేట్ మండల ఆఫీస్ నుంచి తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. Caste certificate TS government, Telangana government వచ్చిన తర్వాత తీసుకున్న క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకువెళ్ళొచ్చు. ఇక నాన్ క్రీమీ లేయర్, బీసీ వాళ్ళంతా non creamy layer certificate produce చేయాల్సిందే, చేస్తేనే బీసీ ఆ రిజర్వేషన్ అనేది వర్తిస్తుంది. కాబట్టి ఇది కూడా మనకు డేట్ క్లియర్గా ఇచ్చారు, 1/4/2023. దీని తర్వాత తీపించినదై ఉండాలి, పాతది పనిచేయదు. కాబట్టి తప్పకుండా ఇప్పుడు మళ్ళీ వెళ్ళి అది అప్లై చేసుకొని దాన్ని తీసుకొని రావాల్సి ఉంటుంది. ఒక్క రోజులో అది మనకు ఇచ్చేస్తారు. ఆ ఎంఆర్ఓ నుంచి సంతకము స్టాంపు వేసి అది మనకు ఇస్తారు. అలాంటి ఒరిజినల్ను మనము తీసుకొని రావాల్సి ఉంటుంది. ఒకవేళ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంటే ఈడబ్ల్యూఎస్ దానికి కూడా సర్టిఫికేట్ ఉండాలి, డేట్ కూడా ఇచ్చారు, ఈ డేట్ తర్వాత తీసుకున్నదై ఉండాలి. డిజాబిలిటీ సర్టిఫికేట్స్ ఏమైనా ఉంటే అవి కూడా ఒరిజినల్స్. ఎన్ఓసి ఎక్కడైనా ఏజ్ రిలాక్సేషన్ కనుక కోరుతున్నట్లయితే ఇన్ సర్వీస్ అంటే ఆ సర్వీస్లో ఉంటే ఆ సర్టిఫికేట్, సర్వీస్ సర్టిఫికేట్ స్టేట్ గవర్నమెంట్లో పనిచేస్తూ ఉంటే, ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే ఇది. ఇక attestation form duplicate, duplicate means ఏమీ లేదు, జిరాక్స్ తీసుకెళ్ళొద్దు, తప్పకుండా ఒరిజినల్ రెండు తీసుకెళ్ళాలి. గెజిటెడ్ ఆఫీసర్ సిగ్నేచర్ దానిపైన ఉండాలి. ఎలా ఉండాలో ఒకసారి మనం చూద్దాం. ఇది attestation form. ఇక్కడ మీరు ఒక ఫోటోని అంటించాలి, దాని తర్వాత ఇక్కడ సిగ్నేచర్ ఈ బాక్స్లో చేయాల్సి ఉంటుంది. నేమ్ ఆఫ్ the post, ఇక్కడ మీరు post JL Telugu, DL Telugu, ఏ పోస్ట్ అయితే ఆ post, PGT, JL Telugu, JL social, DL Telugu, ఈ రకంగా మీరు నేమ్ ఆఫ్ the post రాయాలి. అలాగే క్యాండిడేట్ డీటెయిల్స్, సర్నేమ్ రాయాలి. ఇక్కడ నేము, జెండర్ ఏంటో రాయాల్సి ఉంటుంది. మీ హాల్ టికెట్ ముందు పెట్టుకుంటే దానిలో ఉన్నట్టుగా మీరు ఫిల్ చేయొచ్చు. డిజిగ్నేషన్ if presently working, ఏమైనా వర్క్ చేస్తూ ఉంటే రాయాలి, లేకపోతే మనం ఏమి రాయాల్సిన అవసరం లేదు. Details of residence, present address ఇక్కడ రాయాలి, అలాగే పర్మనెంట్ అడ్రస్ కూడా రాయాలి. రెండు ఒకటే అయినా కూడా రెండు సార్లు మళ్ళీ రాయాలి తప్పకుండా. ఇక మొబైల్ నెంబర్ అడిగాడు, ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత particulars proceeding 7 years of study, 7 సంవత్సరాల పాటు ఎక్కడ చదివారో ఇక్కడ వివరంగా ఇవ్వాలి. ఇక్కడ బాక్సులు సరిపోవు, అయినా సరే సరిపోయినంత చిన్న చిన్నగా రాయాల్సి ఉంటుంది తప్పకుండా. ఫ్రమ్ మంత్ ఇయర్, ఇక్కడ సంవత్సరము, ఇక్కడ ఎక్కడి వరకు చదివారు, అలాగే ఇక్కడ ఆ పాఠశాల లేదా వారు ఉన్నటువంటి ఏరియా పేరు తప్పకుండా రాయాల్సి ఉంటుంది. ఏమైనా డిస్టిక్లు మారితే కూడా ఇక్కడ ఉదాహరించాలి. కాబట్టి లోకల్ డిస్టిక్ రావాలి అంటే అన్నీ ఒకటే డిస్టిక్, చదువు అంతా ఒక్క డిస్టిక్లో సాగితే ఆ ఒకటే డిస్టిక్ మనం 7 చోట్ల రాసేస్తాం. ఒకవేళ బోనోఫైడ్స్ వేరువేరుగా ఉంటే డిస్ట్రిక్ట్ మారితే ఇక్కడ మనం ఉదాహరించాలి. లేదు నేను మారలేదు అన్నీ ఒకటే అయినా సరే అన్నిసార్లు రాయి, 7 సార్లు తప్పకుండా రాయాల్సి ఉంటుంది. ఫాదర్స్ డీటెయిల్స్ రాయాలి. ఇక్కడ అడ్రస్ ఇవన్నీ ఇచ్చారు. ఇక్కడ హౌస్ నెంబర్స్, అడ్రస్ అన్నీ కూడా పర్మనెంట్ హౌస్ అడ్రస్ రాయాలి. నేషనాలిటీ ఫాదర్ది మదర్ది అడుగుతున్నాడు. ఒకవేళ ఫీమేల్ అయితే వైఫ్ హస్బెండ్, ఫీమేల్ అయితే హస్బెండ్ది, మేల్ అయితే వైఫ్ది కూడా ఇక్కడ నేషనాలిటీ రాయాల్సి ఉంటుంది. Place of birth of wife, wife ఎక్కడ పుట్టింది, హస్బెండ్ అయితే హస్బెండ్ ఎక్కడ పుట్టాడు. డేట్ ఆఫ్ బర్త్, ఏజ్ కూడా మీరు కరెక్ట్ క్యాలిక్యులేట్ చేసి రాయాలి. ఇక్కడ రోజులతో సహా కూడా చెక్ లిస్ట్లో అడుగుతాడు మనకి, కాబట్టి తప్పకుండా రోజులతో సహా ఆ ఏజ్ క్యాలిక్యులేటర్లో మనం కొట్టి అక్కడ రాస్తే మంచిది. ఎస్ఎస్సి మెట్రికులేషన్ ప్రకారం ఏజ్ ఎంత, రెండు సేమే ఉంటాయి కానీ మళ్ళీ రాయాల్సి ఉంటుంది 2 సార్లు. రిలీజియన్, షెడ్యూల్ క్యాస్ట్, ఎస్సీయా బీసీయా, నాన్ క్రిమిలేయర్ ఉందా లేదా, ఇవి కూడా ఫిల్ చేయాలి. ఒకవేళ బీసీ ఏబిసిడిలో ఏదైతే అది ఇక్కడ రాయాల్సి ఉంటుంది. Ex service men, physically handicapped ఇవన్నీ కూడా ఫిల్ చేయాలి. తర్వాత study is regular or distance or correspondence, study details అన్నీ ఇక్కడ ఎస్ఎస్సి స్కూల్ నేము చిన్నగా ఉంటాయి బాక్సులు, అయినా సరే మనం చిన్న చిన్న అక్షరాలతో పూర్తిగా రాయాల్సిందే. డేట్ ఆఫ్ లీవింగ్ ఎక్కడ, ఎగ్జామినేషన్ పాస్ అయింది, అలాగే ఆ పోలీస్ స్టేషన్ ఏ ప్రాంతంలో మీకు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ మరియు ఆ డిస్ట్రిక్ట్ కూడా మెన్షన్ చేయాలి. ప్రతిదానికి మీరు ఎక్కడ చదివి ఉంటే అక్కడ ఇంటర్మీడియట్ అన్ని వివరంగా రాయాలి. Post graduation, BEd, any other qualification, extra qualification ఏమైనా ఉన్నా అక్కడ మీరు ఉదాహరించవచ్చు తప్పకుండా. ఆ తర్వాత డిగ్రీ మ్యాక్సిమం మార్క్స్ ఎన్ని, వచ్చిన మార్క్స్ ఎన్ని, పర్సెంటైల్ ఎంత, ఇవన్నీ కూడా పీజీబీ, బిఎడ్వి తప్పకుండా రాయాలి. బిఎడ్ మెథడాలజీ ఒకటి ఎంత, రెండో దానికి ఎంత, school education first class, school name ఏంటి, డిస్ట్రిక్ట్ ఏంటి, జోన్ ఏంటి తప్పకుండా ఉదాహరించాలి. JL కాబట్టి జోన్, మల్టీ జోన్ రాయాలి. మల్టీ జోన్ 1 అలాగే జోన్ కూడా రాయాల్సి ఉంటుంది. మల్టీ జోన్ ఎంత, జోన్ ఎంత, రెండు కూడా క్లియర్గా మనం ఉదాహరించాలి. ఇక్కడ రెండో తరగతి, మూడవ తరగతి, ఏడవ తరగతి వరకు వివరంగా స్కూల్ పేరు, డిస్ట్రిక్ట్, జోను అన్ని రాయాలి. Have you qualified T TET SET, ఏది క్వాలిఫికేషన్ ఉంటే అది. అంటే తెలంగాణ రాకముందు ఉంటే ఏపీ టెట్ అని, తెలంగాణ వచ్చాకైతే టీఎస్ టెట్ అని, సి టెట్ ఉంటే సి టెట్, ఎందులో ఎక్కువ మార్కులు ఉంటే అది మీరు పెట్టుకోవచ్చు. పేపర్ ఎంత, ఒకటా రెండా, హాల్ టికెట్ నెంబర్ వేయాలి, డేట్ ఆఫ్ ఎగ్జామ్ మీ హాల్ టికెట్, ఆ టెట్ హాల్ టికెట్ పైన ఉంటుంది, మ్యాక్సిమం మార్క్స్, మార్క్స్ సెక్యూర్డ్ ఇవన్నీ కూడా రాయాలి.
ఒకవేళ please include certified copies if any time been employed, ఒకవేళ అందులో మీరు పని చేసి ఉంటే రెగ్యులర్గా అలాంటివి చేయాలి. నేను కాంట్రాక్ట్గా చేశాను, అవుట్సోర్సింగ్ చేశాను, నేను ఇవ్వచ్చా అంటే అవేమీ అవసరం లేదు అక్కడ. తర్వాత ఇక్కడ ఏదైనా కోర్టు కేసు ఉండి ఉంటే ఎస్ అని లేదంటే నో అని మనం ఇవ్వాల్సి ఉంటుంది. రిఫరెన్స్ తప్పకుండా రిఫరీ, మీరు ఏ అడ్రస్ అయితే పెడతారో ప్రజెంట్ అడ్రస్ పెట్టిన దగ్గర మీరు బ్లడ్ రిలేషన్ ఇవ్వద్దు. మీ చుట్టుపక్కల ఫ్రెండ్స్వి కానీ చుట్టాలవి కానీ ఏదైనా ఇవ్వచ్చు. వాళ్ళ హౌస్ నెంబర్స్, ఫోన్ నెంబర్ అయితే అడగట్లేదు, కేవలం హౌస్ నెంబరు, వాళ్ళు ఎక్కడ ఉంటారు, వాళ్ళ వివరాలు మాత్రమే ఉన్నాయి, స్టేట్, పిన్ కోడ్ అంతే. ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ ఏమీ మనకి అడగలేదు. Declaration form signed by the candidate, ఇక్కడ డేటు తప్పకుండా డేట్ రాయాలి. ఏ రోజు మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటే ఆ డేటు, ఆ ప్లేస్ వేయండి హైదరాబాద్ అని, ఇక్కడ సిగ్నేచరు క్యాండిడేట్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా దీన్ని ఫిల్ చేయాలి. ఇక ఈ పేజ్ చూడండి, 9వ page, certificate to be signed by a gazetted officer or member. ఇది గెజిటెడ్ ఆఫీసర్తో మీరు చేయించాల్సి ఉంటుంది. I have known అంటే ఆ గెజిటెడ్ ఆఫీసరే మీ గురించి రాస్తున్నట్టుగా మీ పేరు ఇక్కడ రాయాలి. Father name, daughter or wife or son ఏంటి, ఇక్కడ పేరు, ఇక్కడ ఫాదర్ నేమ్ రాయాలి. అతను ఎన్ని సంవత్సరాలుగా తెలుసు, ఎంత ఎన్ని అయితే అన్ని, ఒక 10 సంవత్సరాల, 20 సంవత్సరాల, ఎక్కువ ఎప్పటి నుంచి తెలుసు అనేది ఇక్కడ రాసి ఇక్కడ సిగ్నేచర్ చేయాలి గెజిటెడ్ ఆఫీసర్. అతని పేరు రాయాలి, అతని డిజిగ్నేషన్ కూడా ఇక్కడ రాయాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడ డేటు, సీలు, ఆ గెజిటెడ్ ఆఫీసర్ స్టాంప్ అనేది ఇక్కడ వేయాలి, ప్లేస్ రాయాలి. తర్వాత ఫోటోగ్రాఫ్ ఇక్కడ క్యాండిడేట్ అంటించాలి. ఆ ఫోటో పైన కూడా గెజిటెడ్ అటెస్టేషన్ చేపించాలి, ఫోటో పైన చేపించాలి ఒకటి. తర్వాత ఇక్కడ కూడా ఒక సీల్ వేయించాలి. ఇక్కడ సిగ్నేచర్, నేమ్, డిజిగ్నేషన్ ఇక్కడ కూడా ఆ స్టాంప్ వేయించేస్తే ఉత్తమం. ఇలాంటి కాపీలు మీరు 3 పెట్టుకుంటే మంచిది. లేదా తప్పకుండా అక్కడ ప్రొడ్యూస్ చేయాల్సినవి అయితే 2, చివరి పేజ్ ఎలాగో తప్పులైతే చేయలేం 9వది కాబట్టి 2 పేజీల మీద బాగా మనము గెజిటెడ్ ఆఫీసర్తో ఇది చేయించుకోవాల్సి ఉంటుంది. ఇది 2 కాపీలు తప్పకుండా 2 ఫోటోలు పెట్టాలి, 2 సార్లు ఫిల్ చేయాలి. జిరాక్స్ తీయడం అవన్నీ కుదరదు, తప్పకుండా మాన్యువల్గా 2 సార్లు రాయాల్సిందే. రాసి గెజిటెడ్తో అటెస్టేషన్ అనేది చేపించాలి. ఇక తర్వాత చెక్ లిస్ట్ ఎలా ఫిల్ చేయాలో ఒకసారి చూద్దాం. ఈ చెక్ లిస్ట్ కూడా ఒక 2 కాపీలు పెట్టుకుంటే మంచిది. ఒక కాపీ అయితే ఫిల్ చేసుకొని వెళ్ళాలి. సేఫ్టీగా అక్కడ ఏమైనా తప్పులు పోతే మళ్ళీ అక్కడ ఎమర్జెన్సీగా సబ్మిట్ చేయడానికి ఉంటుందని. హాల్ టికెట్ నెంబర్, మీరు రాసినటువంటి JL hall ticket number, paper 1, paper 2 రెండు ఒకటే ఉంటాయి, 2 సార్లు రాయాలి. ఫోటో అంటించాలి, ఇక్కడ సిగ్నేచర్ చేయాలి. తర్వాత ఎస్ఎస్సి సర్టిఫికేట్ ప్రకారం పేరు ఎలా ఉంది, father's name, mother's name, male, female, date, date of birth, అలాగే years, months, date, days, age ఎంత అనేది కూడా ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. తర్వాత క్వాలిఫికేషన్స్, డిగ్రీ, డేట్ ఆఫ్ అక్వైరింగ్, ఎప్పుడు వచ్చింది ఆ సర్టిఫికేట్, డేట్ ఉంటుంది సర్టిఫికేట్ పైన, మ్యాక్సిమం మార్క్స్, పర్సెంటేజ్, యూనివర్సిటీ పేరు, ఇవన్నీ రాయాలి. పిహెచ్డి అడిగాడు, పిహెచ్డి లేకుంటే డాష్, నెట్ ఉంటే నెట్ తప్పకుండా ఉదాహరించాలి, సెట్ ఉంటే సెట్ కూడా ఇక్కడ రాయాల్సి ఉంటుంది. మనం ఏమేమి రాస్తున్నామో అన్ని జిరాక్స్లు మీరు ప్రొడ్యూస్ చేయాలి, ఒరిజినల్స్ కూడా ప్రొడ్యూస్ చేయాలి, అది గుర్తుపెట్టుకోండి. ఆఫీస్ యూజ్, ఇక్కడ ఆఫీస్ వాళ్ళు రాస్తారు. మొత్తం ఆఫీస్ యూజ్ కాదు, చెక్ లిస్ట్ అంతా మనమే ఫిల్ చేయాలి, వాళ్ళు ఏమీ ఫిల్ చేయరు. To be filled by the candidate only, కేవలం ఇక్కడ ఉన్న ఒక బాక్స్లో వాళ్ళు రాస్తారు, ఇక్కడ ఆఫీస్ యూజ్లో రాస్తారు వాళ్ళు. ఇవన్నీ మనమే ఫిల్ చేయాలి. OCR, EWSI, SC, ST, BC అన్ని రాసి ఇక్కడ టిక్ చేయాల్సి ఉంటుంది. క్యాస్ట్ సర్టిఫికేట్ తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చిందా, గవర్నమెంట్ ఇస్తే ఎస్ అని సర్టిఫికేట్ నంబర్ ఇక్కడ, అది ఎప్పుడు ఇచ్చిందో అప్పుడు డేట్, మిగతాది office use. Whether non creamy layer yes అయితే ఎస్, నో అయితే no. Date, creamy layer, non creamy layer certificate ఇవ్వాలి, నంబర్ వేయాలి, డేట్ వేయాలి ఇక్కడ. మిగతాది ఆఫీస్ యూజ్ వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. ఒకవేళ ఇది ఏమైనా పిహెచ్ కేటగిరీ ఉంటే అది కూడా పర్సంటేజ్ అన్నీ కూడా మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఏజ్ రిలాక్సేషన్ ఒకవేళ కావాలంటే, ఏజ్ రిలాక్సేషన్ కావాలి అంటే వాడుకుంటూ ఉంటే ఇందులో ఉన్నటువంటి సర్టిఫికేట్లు ఏదో ఒకటి మీరు సబ్మిట్ చేయాలి ఇక్కడ. ఇవి సబ్మిట్ చేస్తేనే ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇవి సబ్మిట్ చేస్తే ఏజ్ రిలాక్సేషన్ అనేది వస్తుంది. తర్వాత class wise, year, district, state ఈ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేయాలి. District zone and multi zone, A multi zone వస్తుంది, ఏ జోన్ వస్తుంది ఇక్కడ రాయాలి. రిమైనింగ్ ఇది ఆఫీస్ యూజ్, ఈ డీటెయిల్స్ అన్ని వారే రాస్తారు. స్పోర్ట్స్ ఏమైనా ఉంటే ఇవ్వాలి. చివరిగా డిక్లరేషన్, ఇదంతా డిక్లరేషన్లో అడ్రస్ మనమే రాయాలి, మొబైల్ నెంబర్ రాయాలి, ప్లేస్ రాయాలి, అలాగే డేట్ రాసి ఇక్కడ సిగ్నేచర్ అనేది క్యాండిడేట్ పెట్టాల్సి ఉంటుంది. To be used office use, ఇవన్నీ కూడా మనకి దాదాపుగా ఆఫీస్ యూజ్, ఇవన్నీ వాళ్ళు వెరిఫై చేసుకుంటప్పుడు రాసుకునే విషయాలు, ఇవేమి మనము ముట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇందులో గెజిటెడ్ అటెస్టేషన్ ఏమైనా ఉందంటే ఏమీ అవసరం లేదు. గెజిటెడ్ మీరు చేయించాల్సింది కేవలం ఈ చివరి పేజీలో. జిరాక్స్ కాపీలు అన్నిటిపైన కూడా సెల్ఫ్ అటెస్టెడ్ అన్నాడు, ఇక్కడ గమనించండి, సెల్ఫ్ అటెస్టెడ్ అంతే తప్ప ఎక్కడా కూడా గెజిటెడ్ అటెస్టెడ్ అని మనకి చెప్పలేదు. అన్ని జిరాక్స్ కాపీస్ అన్ని కూడా రెండు సెట్లు సబ్మిట్ చేయాలి పూర్తిగా. ప్రతి మనం చూపించే ప్రతి ఒరిజినల్ కూడా రెండు సెట్లు వారికి మనం సబ్మిట్ చేయాలి. ఆ రెండు సెట్ల పైన సెల్ఫ్ అటెస్టేషన్ ఉండాలి. మీరు కింద సంతకాన్ని పెట్టి ఇవ్వాలి, గెజిటెడ్ సంతకం అవసరం లేదు జిరాక్స్ కాపీస్ పైన. రెండు సెట్ల జిరాక్స్ కాపీస్ తీసుకొని, అలాగే ఈ attestation forms రెండు ఒరిజినల్వి, రెండు ఒరిజినల్గా గెజిటెడ్ స్టాంపు వేయాలి, రెండు మాన్యువల్గా రాయాల్సి ఉంటుంది. అవి రెండు ఒక చెక్ లిస్టు, ఒక hall ticket, TET, SET, NET, అన్ని సర్టిఫికేట్స్ ఒరిజినల్స్. అంటే నెట్కి సెట్కి ఒరిజినల్ ఉంటుంది, టెట్కి ఏమీ ఉండదు. ఆ టెట్ అనేది డైరెక్ట్గా మనము ఏదైతే మార్క్స్ తీసుకుంటామో మనము కంప్యూటర్ ప్రింట్అవుట్ దాన్నే చూపించాల్సి ఉంటుంది. అదే 2-3 జిరాక్స్లు తీసుకొని మనం రెండిట్లో సబ్మిట్ చేయాలి. ఒరిజినల్ అన్నప్పుడు కూడా మనం మళ్ళీ దాన్నే చూపించాల్సి ఉంటుంది. హాల్ టికెట్ కూడా మీ దగ్గర భద్రంగా ఉండి ఉంటే అదే హాల్ టికెట్ని జిరాక్స్ తీసుకొని వెళ్ళొచ్చు. ఆ ఒరిజినల్ దాన్ని కూడా మీరు పట్టుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఎందుకంటే మీరు ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళిన సమయంలో ముందుగా అక్కడ బయోమెట్రిక్ చేస్తారు. హాల్ టికెట్ పట్టుకొని మీరు కూర్చున్నట్లయితే బయోమెట్రిక్కి ఇవ్వాల్సి ఉంటుంది. వారు ఆన్లైన్లో మీ వేలిముద్ర పెట్టుకొని బయోమెట్రిక్ పూర్తి చేస్తారు. బయోమెట్రిక్ పూర్తి అయిపోయిన తర్వాత ఒక స్టాంపు వేసి బయోమెట్రిక్ కంప్లీటెడ్ అని ఇస్తారు. ఆ తర్వాత మీరు ఒకవేళ రిజర్వేషన్ ఉన్నట్లయితే బీసీ, ఎస్సీ, ఎస్టీ ఆ కౌంటర్స్ దగ్గరికి వెళ్ళి అక్కడ వెరిఫై చేయించుకోవాలి ఆ క్యాస్ట్ వెరిఫికేషన్ ఆఫీసర్స్తో. క్యాస్ట్ కూడా వెరిఫై అయిపోతే ఆ క్యాస్ట్ దగ్గర మీరు చూపించాల్సింది ఏంటి? కేవలం మీరు చెక్ లిస్ట్ పట్టుకొని వెళ్ళాలి. బయోమెట్రిక్కి కేవలం హాల్ టికెట్ పట్టుకొని వెళ్తారు. ఇక క్యాస్ట్ వెరిఫికేషన్కి మాత్రం చెక్ లిస్ట్ పట్టుకొని వెళ్తారు. చెక్ లిస్ట్తో పాటు వారు చెక్ చేసుకునేది caste certificate original, 10th memo original, అలాగే బీసీ అయితే creamy layer, non creamy layer, EWS అయితే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్, ఇవి మాత్రం వాళ్ళు వెరిఫై చేసుకుని అక్కడ స్టాంపులు వేసి వెరిఫైడ్ అని రాసి చెక్ లిస్ట్లో మనకి ఇస్తారు. ఇక్కడ attestation form ఏమీ అవసరం ఉండదు. ఇక మూడవ దశలో మీ సర్టిఫికేట్లన్నీ ఒక్కరే పూర్తిగా అన్ని వెరిఫై చేస్తారు. అక్కడ చెక్ లిస్ట్ చూస్తారు. అక్కడ attestation form పైన వారన్ని attestation form కూడా తీసుకుంటారు చెక్ చేసుకొని. చెక్ లిస్ట్లో కూడా స్టాంపు వేసి వారి దగ్గర ఉన్న ఒక ఫామ్ని మన వాటిపైన పెట్టి ఒక ఎక్నాలజ్మెంట్ని మనకి ఇచ్చేస్తారు. అంతే, మూడు దశల్లో మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయిపోతుంది. అక్కడికి వెళ్ళాక ముందుగా బయోమెట్రిక్ చేయించుకోవాలి, హాల్ టికెట్ పట్టుకొని అయిపోయింది. మిగతా సర్టిఫికేట్లు అక్కడ చూపించాల్సిన అవసరం లేదు, తీయాల్సిన అవసరం లేదు. రెండవ దశలో క్యాస్ట్ వెరిఫికేషన్ చేయించుకోవాలి. అక్కడ 10th memo, caste original, అలాగే ఈడబ్ల్యూఎస్ కానీ మరియు నాన్ క్రీమీ లేయర్ కానీ ఒరిజినల్స్ పట్టుకొని వెళ్ళాలి. అక్కడ చెక్ లిస్ట్ అవసరం ఉంటుంది. ఇక మూడవ దశ, చివరి దశ ఏంటి అంటే అక్కడ పూర్తిగా కూర్చొని నిమ్మలంగా వాళ్ళు అడిగినట్లుగా వాళ్ళు ఒక చెక్ లిస్ట్ పెట్టుకొని ఒక్కొక్క కాపీ అడుగుతూ ఉంటారు. చెక్ లిస్ట్, attestation form అన్నిట్లో ఉన్న డీటెయిల్స్ మీరు రాసింది సర్టిఫికేట్లో ఉన్నవి కరెక్టా కాదా అని వెరిఫై చేసుకుంటారు. యూనివర్సిటీస్ కానీ, వచ్చిన సర్టిఫికేట్ వచ్చిన ఏజ్ డేట్ కానీ, అలాగే మార్క్స్ పర్సంటేజీలు కానీ, ఎలిజిబుల్ ఉన్నాడా లేదా అనేది వాళ్ళే నిర్ణయిస్తారు. అవన్నీ కూడా రాసి ఏమైనా ఒక సర్టిఫికేట్ మీకు లేకపోతే, 10th memo మీ దగ్గర లేదు, అప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తారు. కానీ ఆ రిమార్కులో 10th memo not submitted రాస్తారు. అప్పుడు మీకు ఒకవేళ రిజల్ట్ పెట్టినా కూడా సెలక్షన్ అనేది ఆపరు, కానీ విత్ హెల్డ్తో రిజల్ట్స్ అనేది రిలీజ్ చేస్తారు. అప్పుడు మీరు మళ్ళీ ఆ సర్టిఫికేట్ తీసుకువెళ్ళి వాళ్ళ దగ్గర సబ్మిట్ చేస్తే అది మీకు జాబ్ అనేది కన్ఫర్మ్ అయినట్టుగా ఉంటుంది. కాబట్టి సర్టిఫికేట్స్ ఏదైనా ఒకటి లేకపోయినా తప్పకుండా వెరిఫికేషన్కి అయితే వెళ్ళాల్సిందే. వెళ్ళి వెరిఫై చేయించుకోవాలి. లేని సర్టిఫికేట్ వాళ్ళు రిమార్కులు అక్కడ రాసుకుంటారు, అంతే.
ఇలా సులభంగా 3 దశల్లో పూర్తవుతుంది. కాబట్టి ఎలాగైనా త్వరగానే పూర్తయిపోతుంది. కానీ అక్కడ ఎక్కువ మందిని చూసి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. బయోమెట్రిక్ ఎక్కడో ముందు చూసుకోండి. ఆ బయోమెట్రిక్ అయిపోగానే క్యాస్ట్ వెరిఫికేషన్కి వెళ్ళిపోండి. అది అయిపోగానే చివరగా మూడవ దశ అయినటువంటి మొత్తం సర్టిఫికేట్ వెరిఫికేషన్. అంతే, 3 దశల్లో పూర్తవుతుంది. మీకు ఒక ఎక్నాలజ్మెంట్ ఇచ్చేస్తారు. దాని మీద ఏ రిమార్క్ రాయలేదంటే ఇక మీకేమీ పని లేదన్నట్టే అర్థం. ఒకవేళ ఏదైనా రిమార్క్ రాశారంటే మాత్రమే మళ్ళీ మిమ్మల్ని ఎప్పుడైనా కాల్ చేసి మళ్ళీ అవి సబ్మిట్ చేయమనొచ్చు. ఈ విధంగా మళ్ళీ ఇబ్బంది పెట్టే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయాక మళ్ళీ ఒక డేట్ ఇస్తారు మీకు ఈ డెమో గురించినటువంటి విషయంలో.